జీవిస్తే నీకు శోధనలు రావని చెప్పాడా? నువ్వు నీతిగా ఉంటే నీకు శరీర వ్యాధులు రావని దేవుడు చెప్పాడా? చెప్పలేదు కదండి. దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి కూడా నీతి, మనం నీతిగా నమ్మకంగా జీవించినప్పుడు మనకు అన్నీ ఆశీర్వాదాలే. ప్రేమైన దేవుని బిడ్డలారా, అన్నీ ఆశీర్వాదాలే. చాలామంది అంటారు, నేను నీతి తప్పిన వారంగా నేను ఉన్నాను అని చాలామంది అంటారు. గ్రహించరు, దేవుణ్ణి వెదకరు. దేవుణ్ణి వెదకాలి మనం. ఉదయం అనక, మధ్యాహ్నం అనక, రాత్రి అనక మనం ప్రార్థన చేసుకోవాలి. మోకాళ్ళేసి ప్రార్థన చేసి మనము నీతిగా జీవించాలి. ఎలా నీతిగా జీవించాలంటే ఎలా? ప్రభు రక్తములో కడగబడిన వారందరూ కూడా నీతిమంతులే. హల్లెలూయా. ప్రభు రక్తంలో మనం పరిశుద్ధమైన రక్తములో కడగబడి బాప్తిస్మము పొందిన మనమందరము కూడా నీతిమంతులమే అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కొంతమంది గొప్పలు చెప్పుకుంటారండి. కొంతమంది నేను నీతిగా ఉంటున్నాను అని నేను చాలామంది అంటూ ఉంటారండి. కానీ నీతిమంతులుగా తీర్చేదేవురు మనిషికి మనిషి కాదు, కానీ దేవుడే మనల్ని నీతిమంతులుగా తీర్చేవాడండి. చాలామంది మనల్ని విమర్శిస్తూ ఉంటారు, పరీక్షిస్తూ ఉంటారు. చాలామంది మన చుట్టూ ఉన్నవారు, నువ్వు మందిరానికి వెళ్తున్నావు, నీలో నీతేది? నువ్వు మందిరానికి వెళ్తున్నావు, నీకు ఓర్పేది? నువ్వు మందిరానికి వెళ్తున్నావు, చాలా పరిచర్య చేస్తున్నావు కదా, దేవుని నమ్ముకుంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు కదా, నీలో సహనం ఏది, ప్రేమించే హృదయం ఏది అని చాలామంది అంటూ ఉంటారండి. వాళ్ళలో ఉండి ఎవరు అనిపిస్తున్నారు? అపవాది అనిపిస్తున్నాడండి. కానీ ఆ మాటలను లక్ష్య పెట్టొద్దు. కానీ యేసు నామంలో ఆ మాటలని విడుదల చేస్తాడు. దేవుడే మనకు సహాయపడతాడండి. నీతిమంతులుగా ఇప్పుడు మనల్ని తీర్చే దేవుడు దేవుడు దేవుడే, సర్వశక్తి కలిగిన దేవుడే. మనం వెతికినప్పుడు, నమ్మినప్పుడు, నీతిగా జీవిస్తున్నప్పుడు ఆయన రక్తములో కడగబడిన మనము నీతిమంతులుగా దేవుడు తీరుస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే శ్రమలనే పరీక్ష లేకపోతే నువ్వు నీతిగా దేవునిలో నిలబడలేవండి. ఎగ్జామ్స్ రాసే పిల్లలు చాలా ఆసక్తితో నిద్ర మానుకొని కూడా ఎగ్జామ్స్ రాస్తారు. ఎందుకు? నేను ఫెయిల్ అయితే నాకు నామోషిగా ఉంటుంది అందుకని నిద్ర మానుకొని వాళ్ళు ఏం చేస్తారు? ఎగ్జామ్స్ రాస్తారు. నేను పాస్ అవ్వాలి, అందరికంటే నాకు ఎక్కువ మార్కులు రావాలి అని పేరు కోసము ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు పట్టుదలతో ఎగ్జామ్స్ రాసి పాస్ అవుతారు. మనం కూడా పట్టుదలతో ప్రార్థన చేయాలి. మనం కూడా నీతిగా ఉండి ప్రార్థన చేయాలి. కొంతమందికి ప్రార్థన చేయాలంటే మనస్సు ఒప్పుకోదండి. ఒప్పుకొనిద్దా? అన్ని పనులకు సమయం ఉంటుంది, కానీ ప్రార్థన చేసేదాకా వచ్చేలేకే సమయము సరిపోదు. ఆ తిన్నాము కదా, ఇక పడుకుందాలని నిద్ర నిద్ర ఎదురు చూస్తూ ఉంటుంది మనకి.